హాయ్ అండి. ఈరోజు జొన్న పిండితో పుట్నాల పప్పుతో చేగోడీలు చేసుకుందాము. చేగోడీలు ఎట్లా చేసుకోవాలో ఈ వీడితో చూద్దాము. ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ పుట్నాల పప్పు మిక్సీ పట్టుకుందాము మెత్తగా. ఈ కప్పు జొన్న పిండికి ఇవి సరిపోతాయి. ఇగో ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ఒకవేళ మెత్తగా లేకుంటే జల్లెడ పట్టుకోవాలి. జల్లించుకుంటే బిబ్బిరి బిబ్బిరి ఉన్నదంతా మళ్ళీ పట్టుకోవాలి. నేను మెత్తగా పట్టిన, ఇది మళ్ళీ జల్లెడ జల్లించుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగో ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని కప్పు జొన్న పిండి కదా, ఒక కప్పు బాబు వాటర్ వేసుకుందాము. కప్పు బాబు వేసుకుంటే సరిపోతాయి. ఇందులోనే సరిపోను సాల్ట్ వేసుకుందాము. పసుపు వేసుకుందాము. ఇందులోనే కొంచెం నీళ్ళు వేడిగానే ఈ నీళ్ళు మరిగే టైం వస్తుంది కదా, ఇట్లా మరిగేటప్పుడు ఈ జొన్న పిండి వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెము ఉండలు కట్టకుండా. మరీ బాగా మరగంగా వేసుకుంటే ఉండలు కడుతుంది. అందుకే కొంచెం ఇక మరుగుతాయి అన్న టైంలో వేసుకోవాలి. ఈ జొన్న పిండి వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇట్లా కలుపుకోవాలంతా. ఇళ్ళనే ఈ పుట్నాల పప్పు పట్టుకున్నాం కదా పిండి, ఈ పిండి కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి.
స్టవ్ సిమ్లో పెట్టుకొని అంతా కూడా కలుపుకోవాలి. ఇట్లా అంతా కలిసేటట్టు కొద్దిసేపు ఈ పిండి ఈ నీళ్ళల్లో ఇట్లా వేడి నీళ్ళల్లో నానాలి. కొద్దిసేపు ఉడికినట్టు కావాలి. ఈ పిండి కొద్దిగా చల్లగా కాగానే నువ్వులు పోసుకోవాలి. ఇందులో వామ పోసుకుందాము, కారం వేసుకుందాము సరిపోను. ఒక చెంచా వేసినా సరిపోద్ది. సాల్ట్ మనం నీళ్ళు వేడి చేసుకున్నప్పుడు వేసుకున్నాం కదా, ఇదంతా కలుపుకున్నాక టేస్ట్ చూసినాక వేసుకుందాం అవసరమైతే. ఇదంతా ఒక ఐదు నిమిషాలు ఇట్లా పక్కకు తీసుకోవాలి, నానాలి పిండి. ఇదంతా కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఇట్లా కలుపుకోవాలి. మనము కారపూస పిండి అయితే ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి. మంచిగా మెత్తగా చాలాసేపు కలుపుకోవాలి, మంచిగా వస్తాయి. ఇట్లా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు పక్కకు తీసుకుందాము. ఇప్పుడు నూనె పోసుకుందాము. సరిపోను నూనె పోసుకోవాలి. ఇప్పుడు దీనికి నూనె రాసుకోవాలి, అంటుకోకుండా నూనె రాసుకోవాలి. ఇట్లా నూనె వేడైనాక ఇట్లాంటి ప్లేట్ విన పోసుకోవాలి. లేకుంటే మనం జల్లి అంటూ ఉంటుంది కదా, దాని మీదైనా పోసుకోవచ్చు, ఈ నూనెలో కూడా పోసుకోవచ్చు. నేనైతే దీని మీద పోద్దామని పోసిన. ఒక సైడ్ కాలంగానే ఇంకొక సైడు తింపేసుకోవాలి.
ఇట్లా నూనె మీద బుడగలు తగ్గినాక ఇదిగో ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇట్లా అయినప్పుడే కరకర ఉంటాయి, లేకుంటే మెత్తగా ఉంటాయి. ఇట్లా నూనెలో కూడా పోసుకోవచ్చు. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఎక్కువ వేడి ఉంటే ఇది కాలినట్టే అనిపిస్తాయి, అంత గొబ్బరిపోయినట్టుగా, కానీ లోపల గాలయి మెత్తగా ఉంటాయి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టి కాల్చుకుంటేనే ఇవి కరకర ఉంటాయి, చాలా రోజులు తినచ్చు ఎక్కువ చేసుకుంటే. ఇట్లా నూనె మీద బుడగలు తగ్గేదాకా కాలనీయాలి. అట్లా బుడగలు తగ్గినప్పుడే ఇవి కాలినట్టు. ఇట్లా కాలాలి ఈ కలర్కి వచ్చేదాకా. అన్నీ కూడా ఇక ఇట్లే చేసుకోవాలి. అన్నీ కూడా ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకోవాలి. ఈ కలర్కి వచ్చినప్పుడే ఇవి కరకర ఉంటాయి, లేకుంటే మెత్తగా ఉంటాయి. ఇవి కరకర ఉండాలంటే మొత్తం నూనె మీద బుడగలు మొత్తం తగ్గిపోవాలి. తగ్గిపోయినప్పుడే ఇవి మంచిగా కాలుతాయి, కరకర ఉంటాయి. ఇగో ఇట్లా తగ్గిపోవాలి. తగ్గిపోయినాక ఈ కలర్కి వచ్చేదాకా మంచిగా కాల్చుకోవాలి. ఈ కలర్కి వచ్చినప్పుడే కరకర ఉంటాయి.
చూడండి, చేగోడలు చేయడం అయితే అయిపోయిందండి. ఇవి బియ్య పిండి కంటే బియ్య పిండి శనగపిండి కలుపుకొని చేసుకుంటాం కదా, అంతకంటే టేస్ట్గా ఉంటాయి. ఈ జొన్న పిండితో ఈ పుట్నాల పప్పుతో చేసుకుంటే లోపల ఇట్లా ఇదిగో ఇట్లా బొంగిడితే చూసారు కదా, ఇదిగో ఇదిగో ఇట్లా ఉంటాయి, కరకర ఉంటాయి, మంచిగా లూజ్గా కరకర. ఇదిగో ఇట్లా నలిస్తే అట్టుగానే పిండి అయిపోతుంది కదా, ఇట్లా ఉంటాయి, మంచిగా టేస్ట్గా ఉంటాయి. ఇది ఏంటంటే బియ్య పిండి అన్నా ఇంకా గట్టిగా ఉంటుంది, కానీ ఈ జొన్న పిండితోటి అయితే ఇట్లా మెత్తగా అయిపోద్ది అట్టిగానే. ఇదిగో చూసారు కదా, మొత్తం పిండి అయిపోయింది కదా, ఇట్లా ఉంటాయి. అంత ఏంటంటే దీన్ని ఏమంటారంటే ఇది ఇట్లా బొంగిడిసి ఇట్లా లూజ్గానైతే ఉంటాయి. ఇంకేమంటారు కానీ నేనైతే ఇంతే చెప్తానా. ఇదిగో ఇట్లా ఉంటాయి, ఇదిగో టేస్ట్గా కమ్మగా ఉంటాయి. ఇవి మీ అందరికీ నచ్చినాయి అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేసి మన ఛానల్కి వెళ్ళి ఎట్లా చేసుకోవాలన్నది చూసి చేసుకోండి. మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా చేసుకుంటారు. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటాయి, ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తాయి. ఇట్లా చేసుకొని తినాలి అనిపిస్తుంది. ఈ బియ్య పిండి కంటే ఈ పుట్ ఈ శనగపిండి కంటే ఈ పిండితోటే చేసుకోవాలి అనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటాయండి. చూసిర్రు కదా ఈ చెకోడీలు అయిపోయింది చేయడం అయితే. బాయ్ అండి, ఉంటా మరి, మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఈరోజు అయితే ఈ వంట.